ఫ్రెండ్స్, చేసేది ఏం లేదు, దారి మధ్యలో బండి ఆగిపోయింది. సో 5:30కి స్టార్ట్ చేస్తే అమ్మా నెట్టుకుంటా నెట్టుకుంటా చూస్తున్నారు కదా, 5:30కి ఆగిపోయింది వర్షం కారణంగా. బయలుదేరాను కంపెనీ నుంచి అయితే ఇంటికి. సో బండి ఆగిపోయింది, వెళ్తున్నాను. చిన్నగా వెళ్ళాలి కదా, కొద్దిగా రెస్ట్ తీసుకుంటా తీసుకుంటా వెళ్తున్నాను, ఎందుకంటే ఫుల్ వర్షం స్టార్ట్ అయింది. 5:30కి మా కంపెనీ అయితే వదిలేశారు. బట్ చేసేది ఏం లేదు, ఇంకా ఇంటికి చిన్నగా నడుచుకుంటా వెళ్తున్నాను. చేసేది ఏం లేదు ఫ్రెండ్స్, ఒకసారి టైం మనది కాదు అన్నప్పుడు ఇంకంతే, ఆగిపోయింది. ఒక్క షాప్ కూడా లేదు. చాలా షాపులు చూసుకుంటా వచ్చాను, అదే ఒక్క షాప్ కూడా లేదు. చిన్నగా ఇంకేం చేస్తాం, చిన్నగా బయలుదేరుతా ఇంటికి పోవాలి కదా. చిన్నగా ఇంట్లో ఫ్యామిలీ వెయిట్ చేస్తూ ఉంటారు. అది పొజిషన్ ఇట్లా ఉండిద్ది. ఒక్కసారి బండి ఫెయిల్ అయితే ఏం చేస్తాం, దారి మధ్యలో చిన్నగా వెళ్తూ ఉండాలా. సో చూస్తున్నారు కదా, చేసేది ఏం లేదు ఫ్రెండ్, చిన్నగా బయలుదేరుతున్నా. చూడండి బండి ఆగిపోయింది అంతే. ఓకే స్టార్ట్ చేసి పోదాం అంటే స్టార్ట్ అవ్వట్లా. ఏం చేద్దాం ఫ్రెండ్స్, జాబ్ చేసే వాళ్ళకి ఇదే తిప్పలు. చూసారా, వచ్చేటప్పుడు బండి ఆగిపోయింది, ఒక్క దుకాణం కూడా లేదు. చూస్తున్నారు కదా, దుకాణాలన్నీ మూసున్నాయి. వర్షం స్టార్ట్ అయింది, ఇంకా తప్పదు కదా, చిన్నగా నడుచుకుంటా బయలుదేరాం ఫ్రెండ్స్. సో ఏం చేసాం, చేసేది ఏం లేదు, అంతే బయలుదేరుతున్నా చిన్నగా చిన్నగా బయలుదేరుతా బయలుదేరుతా ఒక గంటన్నర పట్టింది ఫ్రెండ్స్. చిన్నగా బయలుదేరాను, వస్తున్నాను. చూస్తున్నారు కదా క్లైమేట్, చిన్నగా అటు ఇటు చేసి మా అపార్ట్మెంట్ అయితే సేఫ్గా చేరాను ఫ్రెండ్స్. కాకపోతే బండి హ్యాండ్ ఇస్తే మాత్రం చాలా డిఫికల్ట్. ఒక్క దుకాణం లేదు వర్షంలో, ఎక్కడికి వెళ్ళలేక చిన్నగా నడుచుకుంటా, బండి కూడా వదిలేసి రాలేము, బండి కూడా తీసుకుని చిన్నగా ఫైనల్లీ అపార్ట్మెంట్కి అయితే చేరాను.